నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఆయన దీవెన లేకుండా, ఆయన కృప లేకుండా మనం ఏం దాటలేం. అది ఆరోగ్యం కానివ్వండి, అది ప్రయాణం కానివ్వండి, అది పరిచర్య కానివ్వండి, అది జీవితంలో స్థిరపడటం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, ఎదగటం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ముఖ్యంగా నిత్య జీవితాన్ని చేరుకోవటం కానివ్వండి, అది ఇంపార్టెంట్ మనకి. వీటన్నిటికంటే అది ఇంపార్టెంట్, నిత్య జీవానికి వెళ్ళటం అది కానివ్వండి, ఏదైనా సరే ఆయన కృప లేకుండా మనం దాటలేం. మరి దాటాలనుకున్న ప్రతివాడు ఆయన కృపకు పాత్రుడుగా నిలబడాలి. ఆయన చిత్తానుసారంగా జీవించడం అలవాటు చేసుకోవాలి. అప్పుడు నీ చుట్టూతా ఆవరించి ఉంటుంది ఒక ఆత్మీయ అగ్ని, నీ చుట్టూతా ఆవరించి ఉంటుంది. అది దాటి ఏ శోధన, ఏ దుష్టుడు, ఏ అపవాది నీ యొద్దకు రాలేడు. ఒకసారి దేవుని కంచె మన చుట్టూతా వ్యాపించుంటే నిన్ను ఎవడేం చేయలేడు. కొంతమంది లేని వాటికి భయపడిపోతుంటారు, జరగని వాటికి భయపడిపోతుంటారు, ఎవరో ఏదో చేసేస్తారని భయపడిపోతుంటారు. కానీ దేవుడు కంచె తీసేంత వరకు ఎవ్వడూ నిన్ను ముట్టలేడు. ఆ విశ్వాసం నర నరాల్లో జీర్ణించుకుపోవాలి. ఆ విశ్వాసంతో నువ్వు బ్రతకాలి. నా దేవుడు నా చుట్టూతా కంచె వేస్తే నన్ను ఎవ్వరేం చేయలేరు, నన్ను ఎవరో టచ్ కూడా చేయలేరు, టచ్ కూడా చేయలేరు. He can't even touch him. Every time God protects you.